మీ ఆరోగ్యాన్ని రక్షించగల ఒక చిన్న ఆకు ఉంది, మీకు తెలుసా? అదే తులసి. ఇది ప్రాచీన ఆయుర్వేదంలో అత్యంత శక్తివంతమైన ఔషధ మొక్కగా ప్రసిద్ధి ఉంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు అనేక వ్యాధులను పోగొట్టగలదు. రోగనిరోధక శక్తిని పెంచడం మరియు సంక్రమణలకు అడ్డుకట్ట వేయడం. తులసిని ఔషధ మొక్కల రాణి అని ఎందుకు అంటారు? ఎందుకంటే ఇది వైరస్లు, బాక్టీరియా మరియు ఇన్ఫెక్షన్లను సహజంగా ఎదుర్కోగలదు. కేవలం కొన్ని ఆకులు మీ రోగనిరోధక శక్తిని పెంచగలవు. జలుబు, దగ్గు మరియు గొంతు నొప్పికి పరిష్కారం. జలుబు లేదా దగ్గుతో బాధపడుతున్నారా? తులసి మీకు సహాయం చేయగలదు. తులసి టీ తాగితే గుండెల్లో దట్టమైన కఫాన్ని తగ్గించి గొంతు నొప్పిని సులభంగా తగ్గించగలదు. జీర్ణక్రియ మెరుగుపరచడం మరియు శరీరాన్ని డిటాక్సిఫై చేయడం. మీ జీర్ణక్రియను మెరుగుపరిచే శక్తి తులసిలో ఉంది. ఇది ఆమ్లత్వం తగ్గిస్తుంది, గ్యాస్ సమస్యను తగ్గిస్తుంది మరియు మీ శరీరాన్ని శుద్ధి చేస్తుంది. గుండె మరియు మెదడు ఆరోగ్యానికి మంచిది. తులసి శరీరానికే కాదు, గుండె మరియు మెదడు ఆరోగ్యానికి కూడా బాగా సహాయపడుతుంది. ఇది కొలెస్ట్రాల్, మానసిక ఒత్తిడిని తగ్గించి మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. తులసిని రోజువారీగా ఎలా ఉపయోగించాలి? ఈ అద్భుతమైన ప్రయోజనాలను పొందాలంటే తులసిని ఇలా వాడండి. ప్రతి ఉదయం 2 నుండి 3 ఆకులు నమలండి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసి టీ తాగండి, దగ్గు మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. తులసి నీరు తాగండి, శరీర డిటాక్సిఫికేషన్ కోసం. తులసి పేస్ట్ను ముఖానికి రాసుకోండి, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచుతుంది. ప్రకృతి మనకు తులసి అనే అమృతాన్ని ఇచ్చింది. దీన్ని మీ రోజువారీ జీవనశైలిలో చేర్చుకుని స్వస్థంగా మరియు ఆనందంగా ఉండండి.